నెమరు వేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. తర్వాత మరి ఇక్కడ ఉన్నప్పుడు ఈ పాఠశాలలో గడిపినటువంటి కాలంలో ఏ విధంగా ఎవరెవరు ఏ విధంగా ఉన్నారో, కానీ దానికంటే ముందు గురువుల కంటే ముందుగా ఉన్నటువంటి తల్లిదండ్రులను కూడా ఇదే విధంగా గౌరవించినట్లయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సమాజంలో చూస్తున్నాం, అందరికీ తెలుసు, ముసలి తల్లిదండ్రులంతా అనాథాశ్రమాల పాలవుతున్నారు. కాబట్టి అవి లేకుండా మనము ముందు తల్లి తండ్రికి సేవ చేయాలి, వాళ్ళకు గౌరవం ఇవ్వాలి. సేవ చేయాలి అంటే వాళ్ళకు మనం ఏమి పెద్ద
రామాయణ భారతాల్లో చెప్తా ఉన్నాయి. ఏమని? ద్రోణాచార్యుడు ఏకలవ్యుడు ద్రోణాచార్యుడు శిష్యుడిగా అతని ప్రతిమను పెట్టుకొని ఆయన విద్య నేర్చుకున్న తర్వాత, నువ్వు ప్రతిమను పెట్టుకుని విద్య నేర్చుకున్నావు, నా గురుదక్షిణగా నీ బొటన వేలు వేయమంటే కుడి చేతి బొటన వేలు ఇస్తాడు. కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ఆయన ఎడమ చేతితో కూడా బాణాన్ని సంధించగలిగినటువంటి వ్యక్తి ఏకలవ్యుడు. గురువుకి ఇచ్చినటువంటి మాటను ఆయన శిరస వహిస్తూ ఇంకా ఎప్పుడూ కూడా ఆయన అంటే ఆ విద్యను ప్రదర్శించలేదు ఎక్కడా కూడా. అలాంటిది. అలాగే విష్ణుమూర్తి శుక్రాచార్యుడి గురించి మనం చెప్పుకోవాలి. గురువు శిష్యునికి ఎల్లవేళ ఎప్పుడూ ఉంటాడు, ఆపదల్లో కూడా ఉంటాడు. ఎలా అంటే బలిచక్రవర్తి వామనుడు మూడు ఈ శిష్యుడైనటువంటి బలిచక్రవర్తి తొందరపాట్లు ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత గురువు అయినటువంటి శుక్రాచార్యుడు ఆలోచించి, ఇదేదో వామనుడైన విష్ణుమూర్తి ఏదో చేస్తున్నాడు మా శిష్యునికి అని చెప్పేసి ఆయన వెంటనే అంటే బలిచక్రవర్తి కమండలంలో వచ్చినటువంటి నీళ్లను అతనికి దోషుల్లో పోయాలనుకున్నప్పుడు ఆ కమండలంలో రంధ్రం ఉంటుంది కదా, అక్కడ శుక్రాచార్యుడు పోయి తన కుడి చేతి కన్నును అడ్డు పెడతాడు. అడ్డు పెడితే ఇది గమనించినటువంటి విష్ణుమూర్తి వెంటనే ఆ పుల్లతో తన కంటిని పొడిచేస్తాడు. అంటే తన కన్ను పోగొట్టుకున్నా కూడా శిష్యుడిని కాపాడగలిగాడు. అది గురు శిష్యుల మధ్య ఉన్నటువంటి ఇది. ఇక్కడ నేను పనిచేసింది చాలా తక్కువ సమయం. ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ రకరకాల మసీదుపురము, మద్దూరు, మళ్ళా నందివర్గము, మళ్ళా మద్దూరు, ఇక్కడ పనిచేస్తున్నాను. కానీ ఎక్కడ పని చేసినా కూడా ఈ స్థానాన్ని మర్చిపోలేదు. కానీ ఇట్లా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అనుకునేవాడిని, ఇక్కడ స్కూల్లో పనిచేశాను, ఇక్కడ ఉండే పిల్లలకి ఏమైనా గుర్తున్నానా అనేసి. లేదు, చూస్తే చాలామంది గుర్తుపట్టారు.
ఈనాటి ఈ కార్యక్రమానికి పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి అధ్యక్షత వహించినటువంటి ప్రస్తుత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఐజయ్ సార్ గారికి, మా గురుతుల్యుడు retired head master Ramasubbareddy sir గారికి, శర్మ సార్ గారికి, ఇక్కడ మా అందరికి మాతో పాటు పనిచేసినటువంటి మా మిత్రులందరికీ, ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, మా మిత్రులందరికీ నమస్కారములు. విద్యార్థిని విద్యార్థులకు అందరికీ, ఇంకా విద్యార్థులు కాదు మీరు ఇప్పుడు పూర్వ విద్యార్థులు, పూర్వ విద్యార్థులందరికీ ఆశీస్సులు. నాకంటే పెద్దోళ్ళు ఎవరు లేరులే, అందుకే ఆశీస్సులు చెప్పిన, అంతే కదరా. ఈరోజు చాలా సంతోషమైన రోజు మాకి. ఎప్పుడో 17 ఏళ్ల క్రిందట చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులందరినీ ఒక వేదిక పైకి తీసుకొని వచ్చి మళ్ళీ మమ్మల్ని అందరినీ గెట్ టుగెదర్ లాగా చేసి, ఇప్పుడు ఎట్లా అంటే ఎక్కడెక్కడో ఉన్నాం, మళ్ళీ అందరినీ మళ్ళీ గుండ్ల సింగవరం ఈ డయాస్ మీద తీసుకొని వచ్చి మమ్మల్ని అందరినీ కలిపినందుకు, తర్వాత మీ అందరూ ఇక్కడ రావడానికి ప్రయత్నం చేసినందుకు సృష్టి కర్తలు ఉన్నారన్నమాట. కొంతమంది కర్త కర్మ క్రియ కొంతమంది ఉన్నారు పిల్లలు కష్టపడి. వీళ్ళందరినీ గ్యాదర్ చేయాలంటే కాదు, మన ఇంట్లో వాళ్ళను పండక్కు సంక్రాంతి పండక్కో లేకపోతే ఉగాది పండక్కో పిలుచుకోవాలంటే నలుగురు అన్నదమ్ములు ఉంటే ఒకడు నాకు ఆ పని ఉందిరా ఈసారికి రాలేను సంక్రాంతికి వస్తాను ఒకడు అంటాడు. ఇంట్లో వాళ్ళు 6-7 బ్యాచ్లో మళ్ళా చల్లా చెదరైపోయినాం. అందరినీ ఒక వేదిక మీద తీసుకొని రావడం అనేది ఒక గ్రేట్ రా అసలు. దానికి పేషెన్సీ ఉండాలా, ఓర్పు ఉండాలా, దానికి ఒక ప్లానింగ్ ఉండాలా. ఆ ప్లానింగ్ ప్రకారంగా ఈ రోజు ఇంతమందిని ఇక్కడ కూర్చోబెట్టారంటే దానికి
ఒక్క నిమిషం.
మనసుగా.
ఒక్క నిమిషం. అన్న సైడ్ రానా బాబా, ఎన్నికరా ఒకటి.
నేనా కొంచెం ముందుకేసుకోవాలి కొద్దిగా, నాకు కొంచెం దగ్గర ఉంటే బెటర్ అని అంతే.
శ్రీకాంత్ వెళ్ళకరా, నిలబడు.
మేము కొంచెం
ఫోటో తీసి.
కొంచెం ముందుకు రండి మీరు. నచ్చిన
కిందికి వెళ్ళి 6 మెంబర్స్ 6 మెంబర్స్ పంపించండి.
ఒకటో ఫోటో 6 మంది నిలబెట్టి ఒకటో ఫోటో పట్టుకోండి సార్.
నిజంగా సార్, 6 మెంబర్స్ 6 మెంబర్స్ పంపించండి. సార్, మీ నేమ్స్ పిలవనా?
6 మెంబర్స్.